దావీదు రాసిన మూడవ కీర్తన మొదటి నుండి ఎనిమిది వచనముల వరకు మనము చదువుకుందాం. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. మరి ఒకరు చదవండి,
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతముల నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవాకు ఆధారము, యెహోవా నాకు ఆధారము. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొనుందును మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను.
మరి ఒకరు చదవండి.
యెహోవా లెమ్ము, నా దేవా, నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక.
ఆమేన్.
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 కృపగల నాయన, ఈ మాటల ద్వారా నీవే మాట్లాడి మాకు నూతన ఆశీర్వాదాలు తండ్రి, నీ యొక్క కార్యాలు తండ్రి, నీ యొక్క సన్నిధి మేము అనుభవిస్తుండగా మమ్మల్ని ఇంకా నువ్వు బలపరుస్తావని నమ్మచ్చు. దావీదు అనుభవం నుండి రాసిన కీర్తన మా అనుభవంలో కూడా మరి వాటిని అనుభవించడానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దావీదు రాసిన మూడవ కీర్తన. ఈ కీర్తన మీకు చదువుతుంటే దాని ఉపోద్ఘాతం చూడండి. పైన అబ్షాలోము నుండి పారిపోయినప్పుడు దావీదు రాసిన కీర్తన. అబ్షాలోము నుండి పారిపోయినప్పుడు దావీదు ఒకవేళ కీర్తన రాస్తే ఎలా రాస్తాడు? ఏడుస్తూ రాస్తాడా? సంతోషంగా రాస్తాడా? అబ్షాలోము తండ్రిని తరిమేశాడు. అబ్షాలోము దగ్గర నుండి పారిపోయాడు దావీదు. దావీదు ఒక కీర్తన రాస్తున్నాడు. ఎలా రాస్తాడు? ఏడుస్తూ రాస్తాడా? సంతోషంగా రాస్తాడా?
ఏడుస్తూ
ఎవరికైనా అది అర్థమవుతుంది. విలాపముతో, ఏడుపుతో కూడిన కీర్తన ఇది. ఈ ఎనిమిది వచనాలను మూడు భాగాలుగా మనం విభజించవచ్చు. మొదటి వచనము విలాపం. యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. బాధపడుతూ రాస్తున్నాడు, ఏడుస్తూ రాస్తున్నాడు. యెహోవా నా మీదికి లేచేవారు అనేకులు, నన్ను బాధ పెట్టేవారు ఎంతో విస్తరించి ఉన్నారు. విస్తరించి అంటే పెరిగిపోయి ఉన్నారు. ఇది మొదటిది వి విలాపము, మొదటి వచనము. రెండవ వచనము బయటి వారు ఏమనుకుంటున్నారు, ఈ తన గురించి తను అనుకుంటున్న మాటలైతే రెండవ వచనము బయటి వారు దేవుని వలన అతని రక్షణ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు.
చూడండి, లేచేవారు అనేకులు, చెప్పేవారు అనేకులు. ఆయన అనుకుంటున్నాడు నన్ను బాధించేవారు ఎక్కువ మంది ఉన్నారంటే బయటి వారు అనుకుంటున్నారు దేవుని వల్ల ఇతనికి రక్షణ ఏం దొరకదని బయటి వాళ్ళు అనుకుంటున్నారు. మూడవ వచనం నుండి ఆరవ వచనం వరకు దేవుని యొక్క సహాయాన్ని కోరుతున్నాడు. మొదటిసారి మొదటి వచనమేమో ఆయన బాధ, రెండవ వచనం ఏదో రెండవ వచనము బయటి వారు ఆయన గురించి అనుకుంటున్న మాటలు, మూడవ వచనం నుండి ఆరవ వచనం వరకు దేవుని సహాయాన్ని ఆయన కోరుతున్నాడు. ఏమని కోరుతున్నాడు? యెహోవా నీవే నాకు కేడముగాను.
నీవే నాకు కేడముగాను
కేడము అంటే కవచం, కేడమంటే కవచం.
కవచం
యుద్ధంలోకి వెళుతున్నప్పుడు డాలు అంటే ఈ శరీరాన్ని కప్పుకునే ఒక కేడము అంటే కవచం. ఇప్పుడు యుద్ధంలో బాణాలు వేస్తుంటే శరీరానికి ఇట్లా ఒక ఒకటి తగులు తగలకుండా, ఇప్పుడు మనకు తలకు కదా హెల్మెట్ లాగున అదొక కవచం, కేడెం.
తగలకు
యెహోవా నీవే నాకు కేడం. ఎందుకంటే బయటి వాళ్ళందరూ చంపదామని చూస్తున్నారు కదా, మరి చంపదామని చూస్తున్నప్పుడు ఆ ఆ చంపకుండా అడ్డుకునేది ఏదో ఒకటి ఉండాలి కదా, అది కవచం, దాన్ని కేడం అని అన్నాడు. నీవే నాకు అతిశయ ఆస్పదం. ఈ మాట దావీదు భక్తుడు చాలాసార్లు రాస్తాడు. అతిశయ ఆస్పదము, ఈ ప ఈ పదము చాలాసార్లు మనం దావీదు కీర్తనలో వింటాం కదా. నీవు నాకు అతిశయాస్పదముగా ఉన్నావు, నీవే నాకు అతిశయము, నీవంటేనే నాకు అతిశయము, నీ ఆజ్ఞను బట్టి నేను అతిశయిస్తున్నాను.
ఉన్నా కేడము
ఈ మాటలు చాలాసార్లు వింటాం కదా. కాబట్టి నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలా ఉన్నాడు?
తల
దేవుని గురించి అతడు ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా విజ్ఞాపన చేస్తున్నాడు? నీవు నా తలను ఎత్తువాడవుగాను ఉన్నావు.
ఎత్తువాడు
ఎందుకు ఇప్పుడు దావీదు తల దిగిపోయి, దావీదు తల ఎందుకు దించుకోవాల్సి వచ్చింది? ఆ సందర్భం ఏంటి? కొడుకు తరిమెత్తే ఎట్లుంటది?
తరిమిన
తల ఎత్తుకొని ఉంటాడా?
దించు
తల దించుకున్న సందర్భంలో దావీదు అన్నాడు, నీవే నా తల ఎత్తేవాడిగా ఉన్నావు. నాలుగో వచనం అంటున్నాడు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును.
ఆయన నాకు ఉత్తరం
ఎలుగెత్తి మొరపెడుతున్నాడట, ఏడుస్తూ మొరపెడుతున్నప్పుడు నాకు నీవు ఉత్తరమిస్తావు. ఐదో వచనము, యెహోవా నాకు ఆధారము, నేను పండుకొని నిద్రపోయి మేలుకుంటాను.
ఆధారం నిద్రపోదును మేలుకొందు
ఈ మూడు వచనాలు ఆయన సహాయం కోసం అభ్యర్థిస్తున్న మాటలు. ఏడవ వచనము, యెహోవా లెమ్ము, నా దేవా రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే.
దవడ నీవే నీవే
ఇది కృతజ్ఞతతో కూడిన మాటలు, కృతజ్ఞతతో కూడిన మాటలు.
మాట
చివరిగా ఎనిమిదవ వచనము, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఇవి దీవెనకరమైన మాటలు.
మాట
చూడండి, ఎనిమిది వచనాలలో ఎన్ని భావోద్వేగాలు దావీదుకు, ఎన్ని భావోద్వేగాలు అంటే ఇంకేం మీకు అర్థం అవ్వాలంటే ఎట్లా, ఎన్ని మానసిక సంఘర్షణలు. మొదటిసారిగా ఆయన ఏడుస్తున్నాడు, దావీదు ఏడుస్తూ రాస్తున్నాడు, నన్ను బాధించేవారు చాలామంది అయిపోయారు, నన్ను చంపచూసేవాళ్ళు చాలామంది అయిపోయారు, నా మీదకి లేచేవారు అనేకులు అయిపోయారు. రెండవ వచనంలో ఇతరులు ఆయన గురించి అనుకుంటున్నారు, ఇతన్ని కొడుకే వెళ్ళగొట్టాడు కాబట్టి ఇతన్ని మనము సులభంగా జయించవచ్చని బయటి వారు అతని గురించి అనుకుంటున్నారు. మూడవ వచనంలో ఇంత కష్టమైన పరిస్థితుల్లో దావీదు దావీదు దేవునికి మొరపెడుతున్నాడు. దావీదు దేవునికి మొరపెడుతున్నాడు, నీవే నాకు కేడము, కవచము. యుద్ధమునకు పోతున్నప్పుడు కవచం లేకుండా పోతే ఏమవుతుంది? బాణం తగిలి చనిపోతాం.
చనిపోతారు.
బైక్ ప్రయాణం చేస్తుంటే హెల్మెట్ లేకుండా పోతే తలకు దెబ్బ తగిలి చనిపోతాం.
తలగ దెబ్బ.
అట్లాగే దేవుడు మనకు కవచంగా లేకపోతే లోకం మనల్ని చంపేస్తుంది. అదే మాట అందుకే దావీదు ప్రతిసారి అంటాడు, దేవా నీవే నాకు కేడంలాగా, కవచంలాగా, నీవు నాకు కవచం, నువ్వు నాకు రక్షణ కవచం, నీవే నాకు అతిశయాస్పదం. కాబట్టి దావీదు ప్రార్థన చేస్తున్నాడు తన కష్ట సమయంలో. మొదటగా ఏడ్చాడు, రెండవదిగా బయటి వారు ఏమనుకుంటున్నారో చెప్పాడు, మూడవసారిగా ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి మరి ఇంతగానము నా మీదికి లేస్తున్నారు అనేకులు, నా మీదికి లేస్తున్నప్పుడు అనేక మంది అనుకుంటున్నారు నేను నీవు నమ్ముకున్న దేవుడు నిన్ను కాపాడడని అనేక మంది అంటున్నారు, హేళన చేస్తున్నారు. అయితే నీవే నాకు కవచము, నీవే నాకు అతిశయము, నీవే నా తల ఎత్తువాడవు. నేను మొరపెడుతున్నాను, ఎలుగెత్తి మొరపెడుతున్నాను, నీవు పరిశుద్ధ పర్వతము నుండి, చెప్పండి, పరిశుద్ధ పర్వతం నుండి ఉత్తరమిస్తావు. నీ రాజ్యము నుండి నీవు చూస్తున్నావు, పరలోక రాజ్యం నుండి పరిశుద్ధమైన ఆ పర్వతము నుండి నీవు నాకు ఉత్తరమిస్తావు. ఇది తను సహాయంతో కూడిన అభ్యర్థనతో పాటు దేవుని పట్ల దావీదునకున్న విశ్వాసాన్ని తెలియజేస్తుంది. అందుకే నాకంత విశ్వాసము నీ నీ పట్ల ఉంది కాబట్టి నేను పడుకుంటాను, నిద్రపోతాను, మేలుకుంటాను. మరి నేను పడుకుంటాను, నిద్రపోతాను, మరి తెల్లవారి చూస్తానో లేదో అని ఆయనకు భయం లేదు. ఎందుకంటే దేవుడే నాకు ఆధారము అని ఆయన అనుకుంటున్నాడు కాబట్టి. కాబట్టి యెహోవా లెమ్ము, నన్ను రక్షించుము. నీవు నీ మీద నాకంత విశ్వాసం ఉంది కాబట్టి తండ్రి నన్ను రక్షించు, నా శత్రువులందరి దవడ ఎముక విరగొట్టేవాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే.
నీవే.
అంటే నా మీదికి లేచే దుష్టుల ఆలోచనలు చెదరగొట్టేవాడవు నీవే అని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. అప్పుడే కృతజ్ఞత చెప్తున్నాడు. ఆయన కష్టంలో ఉన్నా కానీ జరగబోయే దానికి కూడా ముందే స్తుతి చెల్లిస్తున్నాడు. రక్షణ యెహోవాది, రక్షణ నాది కాదు, నన్ను నేను రక్షించుకోలేను, రక్షణ యెహోవాది. గొలియాతును చంపడానికి దావీదు వెళ్ళినప్పుడు కుక్కలాగా వస్తున్నావా అంటే యుద్ధము యెహోవాది అన్నాడు.
యెహోవా.
ఇప్పుడు రక్షణ యెహోవాది, యుద్ధం యెహోవాది అని యుద్ధాలు అనేకం జయించాడు.
యెహోవా.
ఆయన చెయ్యి మొత్తం రక్తంతో నిండింది, ఎంతమందిని చంపేశాడో దావీదైతే. ఆ తర్వాత చివరికి కన్న కొడుకు చేతిలో కూడా ఓడిపోయాడు దా దావీదు. కన్న కొడుకు కూడా చేతిలో కూడా అతను పారిపోయిన పరిస్థితిలో నన్ను రక్షించేవాడు యెహోవాయే. ఆయన ఎప్పుడు కూడా నా సొంత చేతులతో నేను రక్షణ పొందుతానని ఎప్పుడు అనలేదు. అబ్షాలోము నుండి పారిపోతున్నప్పుడు అతని సైన్యము, అతని సైన్యం అంటారు కదా, ఏమంటారు? వారిని చూసి మనం ఎందుకు పారిపోవడం, వారిని చంపేద్దాం, తిరగబడదాం అంటే దావీదు వద్దు, అక్కడ ఉన్నదెవరు? తన కుమారుడు. కాబట్టి కుమారుని దగ్గర నుంచి పారిపోయాడు, కానీ తిరగబడి యుద్ధం చేయలేదు. కానీ ఆయనకు ఒక్కటి తెలుసు, రక్షించేవాడు యెహోవాదే.
దేవుడు.
నిజానికి దావీదు తలుచుకుంటే అప్పుడు అబ్షాలోము సైన్యం అంతా చనిపోయేది, అబ్షాలోమును ఆ చంపేసేవాడే. కానీ ఆ అబ్షాలోమును దావీదు విడిచిపెట్టడం, దావీదు వదిలివేయడం వెనుక అది దేవుని ప్రేమ కూడా మరి ఉంది.
ఉంది.
ఎందుకంటే దేవునికి మనం అందరం పిల్లలంగా ఉన్నాం. కొన్నిసార్లు బాధి దేవుణ్ణి కూడా బాధిస్తున్నాం మన తప్పుల ద్వారా. కొన్నిసార్లు ఆయనకు వ్యతిరేకమైన పనులు, ఆయనను బాధ పెట్టే పనులు, ఆయనను దుఃఖించే పనులు మనం చేస్తున్నాం. చేస్తున్నప్పుడు ఆయన అబ్షాలోము కదా, అబ్షాలోమును కదా దావీదు ఏ విధంగా వదిలివేసి నా కుమారుడు బ్రతకాలని ఆయన తలంచి పారిపోయాడు. కానీ తిరిగి చంపేయడానికి ప్రయత్నం చేయలేదు. నిజానికి దావీదు తను స్వయంగా అబ్షాలోమును చంపేంత శక్తివంతుడైనా కానీ దావీదు ఏ రోజు ఆ ప్రయత్నం కూడా చేయలేదు. పైగా సైన్యంతో యుద్ధం చేస్తున్న వారితో కూడా అన్నాడు, మీరు ఎవరినైనా ఏమైనా చేయండి కానీ నా కుమారుడు అబ్షాలోమును మాత్రం
ఏమి చేయకు.
ఏం చేయమన్నాడా? లేకపోతే నన్ను బాధించి బయటికి వదిలిపె వదిలిపెట్టేశాడు కాబట్టి అతన్ని చంపమని ఆజ్ఞ ఇచ్చాడా? లేదు, నన్ను అసలే అతను అసలే చంపకూడదని సైన్యానికి ఖండితంగా ఆజ్ఞ ఇచ్చాడు.
లేదు. చంపకు.
కానీ అబ్షాలోము చేసిన పాపము, అబ్షాలోము చేసిన దోషము అతనికి చావును తెప్పించింది.
ఆయన
అతని జుట్టు చెట్టలో చిక్కుకుంది. అంతగా జుట్టు చూడండి, అంతగా నిండైన జుట్టు, జుట్టు చెట్టులో చిక్కుకొని వేలాడుతున్నాడంట. ఎంత గట్టి కురులో, ఇప్పుడు పీక్తే ఉత్తనే వస్తాయి. మన జుట్టు అంతా బలహీనంగానే ఆయన నిండైన ఒత్తైన జుట్టు గలవాడు.
మరి అతడు చిక్కుకొని ఉన్నప్పుడు దావీదు సైన్యంలో పనిచేసే సైన్యాధిపతి యోవాబు అతన్ని బాణం వేసి చంపేస్తాడు. చంపేసిన తర్వాత సైన్యం అంతా వచ్చినప్పుడు దావీదు ఒకటే మాట అంటాడు, నా కుమారుడైన అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా అంటే లేదు, ఇలా జరిగిందనేసరికి అయ్యో అబ్షాలోమా అబ్షాలోమా అని బాగా ఏడ్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చును గాక. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఆయన ప్రజలంగా ఉన్న మన మనందరికీ ఆయన ఆశీర్వాదము తప్పకుండా వస్తుంది, రావాలి. ఆ వస్తేనే మనల్ని బాధించేవారి చేతుల నుండి, మనల్ని నా మన మీదికి లేచేవారి చేతుల నుండి, దేవుని వలన అతనికి ఏమి కాదు అని అనేవారి చేతుల నుండి మనము తప్పించబడి విజయమును పొందుతాం. దావీదు పొందిన విజయం మనము పొందుతాం. దేవుడి అట్టి కృప మనకు దయచేయను గాక.
ఆమేన్.
ఆమేన్. అందరము తల వంచుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. అందరు కళ్ళు మూసుకొనండి. మరి మీకున్న ప్రతి బలహీనతను దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో మీరు మీ బలహీనతను మరి ఒప్పుకొనండి. అట్లాగే మీ బలహీనతలో కూడా ఆయన మిమ్మల్ని కాపాడుతున్నాడు. అందుకోసం అందును బట్టి దేవుణ్ణి స్తుతించండి. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.